బెత్లెహేము అనేది చిన్న పట్టణమే కావచ్చు, సాధారణ పట్టణమే కావచ్చు, అప్రధానమైనది కావచ్చు, ప్రధానమైన వాటిలో ఎప్పటికీ ఎంపిక చేయబడిన పట్టణము కాకపోవచ్చు, కానీ ప్రజలను ఏలువాడు, ప్రజలను రక్షించువాడు. ఆమేన్. ఆ పట్టణం ఎప్పుడైతే వచ్చాడో, ఆయన వచ్చాడు గనుక నీవు ఇక మీదట ఎంత మాత్రము అల్పమైన దానివి కావు. స్తోత్రం చెప్పండి గట్టిగా. నీ చదువును బట్టి కాదు, ఆరోగ్యాన్ని బట్టి కాదు, అంతస్తును బట్టి కాదు, జ్ఞానాన్ని బట్టి కాదు, డబ్బును బట్టి కాదు, ఈ దేన్ని బట్టి కాదు, నీ ప్రజలను ఏలువాడు, లోక రక్షకుడు, ప్రజలను స్వస్థపరచువాడు, దీవించువాడు, తోడుగా ఉండేవాడు, అంతవరకు కాపాడేవాడు, మహిమకు తీసుకెళ్లేవాడు ప్రభువైన యేసు క్రీస్తు నీలో నుండి లోకానికి కనబడగలిగితే, ప్రత్యక్షం అవ్వగలిగితే నీవికెంత మాత్రము. ఆమేన్. ఆ మాట నీకు నువ్వు చెప్పుకో, ఎవడు చెప్పాల్సిన పని లేదు, ధైర్యం తెచ్చుకోపోటు నువ్వు. చదువును బట్టి కానీ, కుటుంబ నేపథ్యాన్ని బట్టి, ఆర్థిక స్థితులను బట్టి కానీ, సామాజిక పరిస్థితులను బట్టి కానీ, ఆరోగ్య బలాలను బట్టి కానీ, ఏదో ఒక కారణం.